మరియా స్త్రీలలో దేవుని చేత ఆశీర్వదించబడిన స్త్రీ. దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక.
మరియా, ఏం చేస్తున్నావు? నీతో కలిసి ప్రార్థించుటకు మేమందరము వచ్చాము.
రండి రిబ్కా. ఈరోజు నాలో ఏదో తెలియని ఆనందం, నా మనసు పరవశమైపోతుంది.
ఎందుకలా?
ఏమో, దేవుని ప్రసన్నత నాతో ఉన్నట్లుగా అనిపిస్తుంది.
అవునా?
మనసెందుకు ఈ వేళ పరవశమైపోతోంది? ప్రసంగి మనలా ప్రభువు బ్రోచే.
మనసెందుకు ఈ వేళ పరవశమైపోతుంది? ప్రసంగి మనలా ప్రభువు బ్రోచే. ఈ చీకటి రాత్రి మన ప్రార్థననంతా విని కరుణించి ప్రభు మనల కాచినందుకా మనసెందుకు ఈ వేళ పరవశమైపోతుంది? ప్రసంగి మనలా ప్రభు బ్రోచే.
ఒకరోజు మరియ ప్రార్థించుచుండగా గబ్రియేలను దేవదూత దేవుని చేత ఆమె యొద్దకు పంపబడెను.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
పురుషుని ఎరుగని దాననే, ఇది ఏలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
యోసేపుకు ప్రదానము చేయబడిన మరియ గర్భవతి అయినదని తెలుసుకుని నీతిమంతుడైన యోసేపు ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ విషయము గూర్చి ఆలోచించి చింతాక్రాంతుడై ఉండగా ఒక దినమందు దూత అతని స్వప్నమందు ప్రత్యక్షమై,
దావీదు కుమారుడువైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు.
కంటిని దేవుని కంటిని, కంటిని ప్రభువును కంటిని, నిండు పున్నమి చందురునిలా వెలుగు మోమును కంటిని, నామది వెన్నెలా సెలయేరులాయే. కంటిని దేవుని కంటిని. ఆ ఆ కడగండ్లని కడలేని నా పాపాలని కన్నీళ్లతో కడిగేసిన ఆ తండ్రిని, కరుణామయుని మరియాసుతుని కలయో నిజమో నా కనులారా. కంటిని దేవుని కంటిని.
దూత చెప్పిన మాట విని యోసేపు మరియను చేర్చుకొనెను.
నా మదిలో ఓ కిరణం ప్రసరించేనే ప్రసంగి ప్రభుపాదములు తోచెను.
ఆ ప్రభుపాదములు తోచెను.
నా మదిలో ఓ కిరణం ప్రసరించేనే ప్రసంగి, ప్రభుపాదములు తోచెను, ఆ ప్రభుపాదములు తోచెను. మన పయనములో మన గమనములో బాధలు ఉండవులే, మనలను సుఖములాలలను తేల్చుచు ఉండెనిదే. నా మదిలో ఓ కిరణం ప్రసరించేనే ప్రసంగి, ప్రభుపాదములు తోచెను, ఆ ప్రభుపాదములు తోచెను.
మన కలవరము తన కలవరిలో కలిపే మన ప్రభువు, మనలను సుఖముల అలలను తేల్చుచు ఉండెనిదే.
నా మదిలో ఓ కిరణం ప్రసరించెనే ప్రసంగి, ప్రభుపాదములు తోచెను, ఆ ప్రభుపాదములు తోచెను.
ఇందు మూలముగా యావన్ మందికి తెలియజేయనిదేమనగా, సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు ఆజ్ఞ. అందును బట్టి ఆ సంఖ్యలో వ్రాయబడుటకు అందరూ తమ తమ పట్టణములకు వెళ్ళవలనని ఆజ్ఞాపించడమైనది.
యోసేపు దావీదు వంశములోనూ గోత్రములోనూ పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేముకు బయలుదేరెను.
ప్రభువా ప్రభువా, కడలేని మాగాధ వినవా. ప్రభువా ప్రభువా, ఇకనైన మా జాలి కనవా. ఎన్నాళ్ళు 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 ఇంకా ఈ శోధన.
ప్రభువా ప్రభువా, కడలేని మా గాథ వినవా. ప్రభువా ప్రభువా, ఇకనైన మా జాలి కనవా.
నెలలు నిండిన సమయం, దూర ప్రయాణం, ప్రతికూల పరిస్థితులు.
ఎదలో చెలరేగే సుడిగాలుల్లో ఎగసే ఆశ నిరాశల కెరటాలు, నావకు చుక్కానివై నాలో ధైర్యం కలిగించవా. సహనము శాంతము కరువు అయిన బ్రతుకులో మరియా తనయా మరి ఇంక ఎన్నాళ్ళీ శోధన. ప్రభువా ప్రభువా, కడలేని మా గాథ వినవా. ప్రభువా ప్రభువా, ఇకనైన మా జాలి కనవా.
బెత్లెహేములో వారికి స్థలము దొరకలేదు. ఎవ్వరినడిగినా వారికి స్థలమియ్యలేదు. వారి పరిస్థితి
దేవా నీ దయలో ధన్యుడనవతగనా, నాలో విశ్వాసం ఇంకా చాలదనా? మందలో నీ అండలో నేను ఉన్న గొర్రె పిల్లనై, దీనులు అనాథలు అభాగ్యులైన ఎందరినో నడిపించు ఓ తండ్రి, నాకింక ఎన్నాళ్ళి శోధన? ప్రభువా ప్రభువా కడలేని మాగాధ వినవా. ప్రభువా ప్రభువా ఇకనైన మా జాలి కనవా.
ఎన్నాళ్ళు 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 ఇంకా ఈ శోధన?
ప్రభువా ప్రభువా ఇకనైన మా జాలి కనవా.
అమ్మా, నా భార్య నిండు గర్భిణి, ఎక్కడా స్థలం లేదు. దయచేసి మీ సత్రంలో కొంచెం స్థలం వేయండమ్మా.
అయ్యో, మా సత్రంలో స్థలం లేదు. కానీ ఈ దీనురాలి పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. మా పశువుల పాక ఉంది, అందులో మీరుండొచ్చు.
సరేనమ్మా, వందనాలు.
నిండు గర్భిణి, ఎవ్వరూ తనతో లేరు. ప్రసవ వేదన. దేవునిపైనే ఆధారపడిన మరియ ఆ రాత్రి
Abide with
Me. Fast falls the eventide. The darkness deepens, Lord, with me abide. When other helpers fail and comforts flee, help of the helpless soul, abide with me. Abide with me. Fast falls the eventide. The darkness deepens. Lord, with me abide. When other helpers fail and comforts flee, help of the helpless, oh, abide with me, please.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందలను మేపుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక.
అరే, మన కొరకు రక్షకుడు పుట్టినాడంట్రా, పదండ్రా పోయి చూసొద్దాం.
వసంతం వసంతం వసంతమిదే, ఆనందం ఆనందం ఆనందమిదే. వసంతం వసంతం వసంతమిదే, ఆనందం ఆనందం ఆనందమిదే. సంతోషించుడి సాగిలపడుడి, సంతోషించుడి సాగిలపడుడి, సర్వాధికారి యేసు జనించెను, సర్వాధికారి యేసు జనించెను. విశ్వమంత వినోదాలు వెళ్ళి విరిసెను, విశ్వమంత వినోదాలు వెళ్ళి విరిసెను. వసంతం వసంతం వసంతమిదే, ఆనందం ఆనందం ఆనందమిదే. వసంతం వసంతం వసంతమిదే, ఆనందం ఆనందం ఆనందమిదే.
తూర్పుదేశపు జ్ఞానులు ఆ నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిల్చువరకు దానిని వెంబడించిరి. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి.
నీ దయలో నీ దయలో సుఖశాంతులతో ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు దేవా, ధన్యవాదములు.
నా మదిలో నా హృదిలో చైతన్యము నీవైనందుకు నీకు కృతజ్ఞతలు దేవా, ధన్యవాదములు.
Praise to the Father, praise to the Son, praise to the Holy Ghost. Praise to the Father, praise to the Son, praise to the Holy Ghost.
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. రజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.